నెయ్యి ప్రిపేర్ చేయడానికని మీగడ గిన్నెలోకి తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత కూల్ వాటర్ దాంతో పోసేయాలి. పోసేసిన తర్వాత మూత పెట్టేసేసి ఇంకా మిక్సీ మిక్సీకి పెట్టేసేసి ఇంకా నీట్గా పెట్టేసి ఇంకా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసినప్పుడు అలా వచ్చింది. అలా వచ్చిన దాన్ని ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకోవాలి. అలా నిదానంగా మొత్తం నీళ్ళు పోయేటట్టుగా, నీళ్ళు ఒక చుక్క కూడా ఉండకుండా అలా అలా అంటే నీళ్ళన్నీ పోతాయండి. నీళ్ళు లేకుండా, చుక్క కూడా నీళ్ళు లేకుండా మొత్తం తీసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. మొత్తం నీట్గా ఇలా చేసుకుంటే బాగా బాగా చిటపట అని అనకుండా ఉంటుంది స్టవ్ మీద పెట్టినామంటే. ఇంకా కొంచెం బాగా మెత్తగా అనుకుంటూ నీట్గా అనుకుంటూ అది మొత్తం గిన్నెలకి సర్వ్ చేసేసుకోవాలి. సర్వ్ చేసుకున్నాక ఆ సైడ్స్ మొత్తం నీట్గా పెట్టేసుకొని అలా ఇంకా స్టవ్ మీద ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్నాక అది చూడండి ఎలా బాగా తిరుగుతూ ఉందో. ఆ వాటర్ ఉంటాయి కదండి, ముందు వాటర్ మొత్తం కరిగిపోతాయి. ఆ తర్వాత వెన్న మాత్రం నీట్గా రెడీ అవుతుంది. బాగా అలా పొంగులు పొంగులుగా వస్తూ ఉంటుంది. నెయ్యి మీలో ఎంతమంది బాగా తింటారండి? మేము మా ఇంట్లో అయితే మేము నెయ్యి బాగా తింటామండి. ప్రతి ఒక్క దాంట్లో, పప్పులో, చారులో కూడా తింటారండి మా ఇంట్లో. మా పిల్లలైతే ఇంకా బాగా తింటారు. అందుకనే నేను వారానికి ఒకసారి ఇలా నెయ్యి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఏ ఆకు తమలపాకు దాంతో వేస్తే ఎంత స్మెల్ వస్తుందంటే ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. తమలపాకు శుభ్రంగా తీసేసుకొని ఒక తమలపాకు దాంతో వేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఏదో ఇలా శుభ్రంగా కడిగేసేసి ఇంకా ఇలా పొంగులు వచ్చినప్పుడు, అలా వైట్ కలర్లో వచ్చినప్పుడే వేసేసుకోవాలి. ఎందుకంటే దాన్ని బాగా పీల్చుకుంటుందండి. ఆ ఆకు రసం అంతా బాగా పీల్చుకొని బాగా నీట్గా తయారు చేస్తుంది. స్మెల్ మాత్రం అదుర్సుగా ఉంటుంది అసలు. ఆకు అలా తమలపాకు అలా నెయ్యిలో అలా వైట్ కలర్లో ఉన్నప్పుడు వేసుకుంటే అది మొత్తం బాగా పీల్చేసి నీట్గా బాగా నెయ్యి బాగుంటుంది. అది చూడండి, అలా స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. పప్పులో కానీ చారులో కానీ ఈ నెయ్యి వేసుకున్నారు తిన్నారంటే సూపర్గా ఉంటుందండి అసలు.